ఇంకా ప్రేమ అయితే ఫుల్గా మందు తాగేసి ఉంటుంది కదా. మందు తాగేసి ఇంటికి వచ్చిన తర్వాత వల్లీనైతే ఒక ఆట ఆడుకుంటుందండి. సూపర్గా అనిపిస్తుంది అనమాట సీరియల్ అయితే. వల్లిని గాజు పెంకుల మీద డ్యాన్స్ వేపిస్తుంది. అలానే కత్తి తీసుకొని భలే బెదిరిస్తుంది అనమాట. ఏమే వెళ్ళి అన్నీ మామయ్యకి చెప్పేస్తావా, నీకు ఇంకొక పని లేదా అంటే, నేను అక్కను కదా అంటే, అక్కవా తొక్కవా, నాకుండేది నర్మదా అక్క ఒక్కటే, నువ్వు నాకు ఏమీ కావు, ఏ రోజు నాకు మంచి చేసావా నువ్వు అక్కవవుతావు అని చెప్పేసి ప్రేమని ఏడ్పించిన టార్చర్ అంతా కూడా వల్లీకి చుక్కలు చూపిస్తుంది అనమాట. కత్తి ఎత్తుకొని బెదిరించడము, డ్యాన్స్ వేపించడము, భలే అనిపిస్తుంది. వల్లి ఇదేం కర్మరా ఈరోజు ఇలా బుక్ అయిపోయాను నేను, ఇంకొకసారి నా విషయంలో దూరావనుకో నీ సంగతి చెప్తా, నీకెంత ధైర్యం ఉంటే నేను కళ్యాణ్తో ఉన్న ఫొటోస్ని మా నాన్నకి చెప్తావు అని చెప్పేసి. నేను చెప్పలేదు ప్రేమ, నేను మా అమ్మతో ఊరికే అన్నాను, మా అమ్మ వచ్చి మీ నాన్నతో అంటదని నాకేం తెలుసు, ఓహో ఇంట్లో ఇంత పెద్ద రచ్చ జరగడానికి నువ్వా కారణము, నీకు జరగాలే అని చెప్పేసి అందరూ అయితే అనుకుంటారనమాట. వల్లీనైతే డ్యాన్స్ వేపిస్తుంది అనమాట గాజు పెంకుల మీద అయితే సూపర్గా ఉంటుంది.